జాతీయ మాలమహానాడు అధ్యక్షుడు అద్దంకి దయాకర్ గారికి ఎమ్మెల్సీ సీటు ఇస్తా అని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించినప్పటికీ ఈరోజు మధ్యాహ్నము తారుమారు చేసి వేరే బీసీలకు ఇచ్చిర్రు. ఎస్సీలను అణగదొక్కే విధానం చెయ్యొద్దని కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిక చేస్తున్నాము. అద్దంకి దయాకరు తెలంగాణ ఉద్యమంలో మరియు కాంగ్రెస్ పార్టీకి విధేయుడై పనిచేస్తున్న తరుణంలో ఎమ్మెల్యే సీటు కూడా త్యాగం చేసి వేరే వాళ్ళకి ఇచ్చి పార్టీ కోసం త్యాగం చేసి ప్రచారం చేయడంలో పాల్గొని సీఎం వెంబట తిరగడం జరిగింది. కానీ అవన్నీ పక్కన పెట్టి ఈరోజు 17 తారీఖు 3 గంటల వరకు ఆయన పేరు మార్చడం ఇది సరైన పద్ధతి కాదని మేము తెలియజేస్తున్నాము. తెలంగాణ శాఖ నుంచి మేము హెచ్చరిస్తున్నాము. తెలంగాణ శాఖ ఈరోజు కాంగ్రెస్ వారికే ఓటేసి మాలల ఉనికిని చాటింది, కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాబట్టి అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీ స్థానం ఇవ్వకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు ఇవన్నీ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎస్సీలను అణగదొక్కే విధానం చేస్తుంది ఖబర్దారని మేము హెచ్చరిస్తున్నాం.